హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక శుభవార్త అందించారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీల్లో మహాలక్ష్మి చేయూత పథకాలను ప్రారంభించిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పెట్టుబడి సాయం నిధులను విడుదలపై కీలక నిర్ణయం తీసుకున్నారు. రైతులకు పంట పెట్టుబడి సాయం కింద చెల్లింపులు ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇప్పటికే ట్రెజరీలో ఉన్న నిధులను విడుదల చేయాలని రేవంత్ రెడ్డి ఆదేశాలను జారీ చేయడం జరిగింది. అయితే ఎన్నికల ప్రచారం సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన రైతు భరోసా పథకానికి ఇంకా విధి విధానాలు రూపొందించలేకపోవడంతో రైతులకు పంట పెట్టుబడి చెల్లింపులను ఆలస్యంగా అవుతుంది. మరోవైపు రాష్ట్రంలోని పలు చోట్ల రైతులు యాసంగి పంట కోసం పొలం పనులు ప్రారంభించడంతో ఎప్పుడెప్పుడు ప్రభుత్వం పెట్టుబడి సాయం అందిస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ట్రెజరీలో ఉన్న నిధులను రైతులకు విడుదల చేయాలని నిర్ణయించారు. అయితే రైతు భరోసా పథకంలో చెప్పినట్టుగా కాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించిన రైతు బంధు మాదిరిగానే పెట్టుబడి సాయం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. సీఎం ఆదేశాలతో త్వరలోనే రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం డబ్బులు పడతాయి. అయితే రైతు బంధు మాదిరిగానే ఎకరంకు 10,000 చొప్పున వేస్తారా లేదా 15,000 రూపాయల చొప్పున వేస్తారా అన్నది మాత్రం ఆసక్తికరంగా మారింది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.